ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యమైన జూన్ నెల 11వ తారీఖు అనగా బుధవారం జ్యేష్ఠ పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి మనకి ప్రత్యేకంగా ఈరోజు పిల్లలకి కానీ, ఇంటిలో ఉండేటువంటి పెద్దలకి కానీ, మన కుటుంబంలో ఉండేటువంటి ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు మనకి ఏదైతే ఉంటున్నాయో వాటన్నిటిని కూడా మీరు ఈరోజు ఈ యొక్క పరిహారము చేయటం వలన మీరు ఊహించని పరిణామాలు మంచిగా నిలబడతాయి. జరగవు అనుకున్న పనులు ఖచ్చితంగా జరుగుతాయి. ముఖ్యంగా ఈ ఏరువాక పౌర్ణమి నాడు మీరు గనక ప్రత్యేకమైనటువంటి కొన్ని పరిహారాలు చేయటం వలన మీ యొక్క ఇంట్లో కానీ, మీ యొక్క కుటుంబంలో కానీ, మీ పిల్లలు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా సరే వారి యొక్క జీవితంలో మంచి మార్పులు, చెడు సమస్యలు, చెడు ఇబ్బందులు తొలగిపోయే అవకాశం నిండుగా ఉంటుంది. కనుక అసలు ఏరువాక పౌర్ణమి అంటే రైతులకు ఎంతో ప్రాధాన్యత కలిగి ఉన్నటువంటి పండుగ. ఈరోజు వర్షాకాలం మనకి ఏదైతే ఉంటుందో భూమి మనకి తినేటువంటి అన్నపూర్ణాదేవి పండించడానికి అనుకూలమైనటువంటి పండుగగా మనకి ఉపయోగపడుతుంది. ఈ పండుగ భూమి తల్లికి కృతజ్ఞతలు మనం చెప్పుకోవడానికి ఏరువాక పౌర్ణమి అనేది వస్తుంది. ప్రతి పల్లెలో కానీ, ప్రతి పట్టణంలో కానీ, ఏ దేశంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ మనకి కడుపు నిండా అన్నం తినడానికి, మన యొక్క జీవితం గడపడానికి ఈ యొక్క ఏరువాక పౌర్ణమి ప్రతి సంవత్సరంలో కూడా చాలా ప్రత్యేకంగా అయితే వస్తుంది. ఈ రోజు గనక మీరు ఈ యొక్క గ్రామీణ ప్రాంతాలలో ఉన్నా లేదా పట్టణ ప్రాంతాలలో ఉన్నా, మీరు ఎక్కడ ఉన్నా కానీ ఈరోజు ప్రత్యేకంగా రైతులకైతే భూమి దున్నడంలో కానీ విత్తనాలు సిద్ధం చేయడం వంటి కార్యక్రమాలు చేపడతారు. కనుక ఈరోజు ఈ వీడియోలో చేయవలసినటువంటి మంచి ఫలితాలు ఉండేటువంటి అదృష్టమైన ఫలితాలు అనేవి మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకి ఈ పౌర్ణమి నాడు మనం చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి సింహరాశి వారిలో మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క జాతక రేఖలో కానీ, వీరి యొక్క ఊహించిన దాంట్లో కానీ కొన్ని ఇంట్లో చేయవలసినటువంటి పూజలు మరియు దేవాలయాలకు చేయవలసినటువంటి కొన్ని పూజలు, అలాగే వీరు చేయవలసినటువంటి కొన్ని దానాల గురించి మనం ప్రత్యేకంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు కనుక మనం చూస్తే ఇంట్లో ఈ యొక్క జ్యేష్ఠ పౌర్ణమి రోజున మీరు కనుక ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేసుకున్నట్లుగా అయితే మీ యొక్క సంపద మరియు శాంతి, అలాగే మీ కుటుంబంలోని ఉన్నటువంటి అశాంతి, మీకు జరిగేటువంటి సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా మీకు పూర్తిగా తొలగిపోయి ఆ లక్ష్మీదేవి అనుగ్రహము ఇటు మీకు మీ ఇంటిలో ప్రత్యేకంగా అయితే ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. అలాగే ఈ యొక్క జ్యేష్ఠ పౌర్ణమి చాలా విశేషమైన పౌర్ణమి కనుక మనకి దేవుడులలోనే ఆది దేవుడటువంటి గణపతి పూజ కూడా విఘ్నాలు తొలగించేందుకు, అంటే మీరు ఏదైనా ఒక పని చేసినట్టుగైనా కానీ, మీరు ఏదైనా ఒక వ్యాపారంలో మొదలుపెట్టినటువంటి ఏదైనా పని ఉన్నా, లేదా ఉద్యోగ రంగాల్లో మీరు ఏదైనా డెవలప్‌మెంట్ సాధించాలి అని అనుకున్నా, లేదా ఏదైనా విదేశాలకు వెళ్ళాలని మీరు అనుకున్నా కానీ, ఖచ్చితంగా ఈరోజు ఈ యొక్క జ్యేష్ఠ పౌర్ణమి రోజు మీరు కనుక ఈ గణపతి పూజ, అలాగే శివ పూజ గనక మీరు చేసుకున్నట్లుగా అయితే మీకు విఘ్నాలు తొలగిపోయి, అదే మీరు అనుకున్న పనులు సాధించి, ఆరోగ్యము అలాగే ధనము మీకు సమృద్ధిగా మీకైతే ఈ యొక్క ఏరువాక పౌర్ణమి రోజు మీకైతే వచ్చే అవకాశాలు నిండుగా కనిపిస్తున్నాయి. కనుక ఈరోజు మీరు తప్పకుండా గణపతి పూజ, లక్ష్మీ పూజ, శివ పూజ అనేది మీరు చేయడం వలన పూలు కోసం, పూజల కోసము పుష్పాలు, పండ్లు, దీపాలు, నైవేద్యం వంటివి పూజ సామగ్రిని మీరు శుభ్రంగా సిద్ధం చేసుకొని, అదేవిధంగా ఈరోజు మీరు కుదిరడం ఇంట్లో చేయడం కుదరకపోతే వేరే ఊరిలో ఉన్నవాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే, వేరే ఊరిలో చేసిన వారు ఎవరన్నట్లయితే ఈరోజు మీరైతే ప్రత్యేకంగా శివాలయానికి లేదా లక్ష్మీదేవి ఆలయానికి మీరు సందర్శించి ప్రత్యేక పూజలైతే చేయించడం వలన మీకు అపారమైనటువంటి ధనం మీకు కలిసొచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యంగా చిన్న పిల్లలలో నరదృష్టి, నరఘోష, అలాగే అలికిడి ఏడుపు, నర ఏడుపు ఎటువంటి సమస్యలు తల్లిదండ్రులు తరచుగా చూస్తూ ఉంటారు. వారు అన్నం తినే దాంట్లో కానీ, చేసే పనులలో కానీ చాలా వరకు బలహీన దృష్టి వీరిపై ఎక్కువగా పడుతుంది. అంటే దురదృష్టి ఎక్కువగా పడుతుంది. ఆ యొక్క దురదృష్ట ప్రభావాలు వీరిపై ఎక్కువగా ఉంటాయి. అందువలన ఈ సమస్య నుంచి వీరికి తొలగించేందుకు మన యొక్క శాస్త్ర పరిజ్ఞానంలో కానీ, మన యొక్క శాస్త్రవేత్తలే కానీ, అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారమే కానీ మనకైతే కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలైతే మనం ఇంటిలోనే ఈ యొక్క సమస్యలను మన సాంప్రదాయాలు కొన్ని సులభమైన పరిహారాలు అయితే మనకి ఉన్నాయి. కాబట్టి చిన్నపిల్లల కోసము ఇంట్లో చేయవలసినటువంటి నరదృష్టికి కానీ, నరఘోషకు కానీ పరిహారాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని మనం ఈరోజు చేద్దాము. ముఖ్యంగా ఈ యొక్క పౌర్ణమి నాడు ఉదయాన్నే కానీ, సాయంకాల సమయంలో కానీ ఖచ్చితంగా మీరైతే ఈ పరిహారాలు పిల్లలకి చేయడం వలన మీకైతే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ముఖ్యంగా సాయంకాలం 6 నుంచి 7 గంటల లోపులో గనక మీరు ఈ పరిహారం గనక చేసినట్లయితే ఈ జ్యేష్ఠ ఏరువాక పౌర్ణమి రోజున మీకు విశేష ఫలితాలు చిన్నపిల్లల దగ్గర నుంచి సమస్యలు తొలగిపోయి వారిలో ఉన్నటువంటి చెడు దృష్టిలు, చెడు ఘోషలు అయితే తొలగిపోతాయి. అసలు ఈరోజు ఏ విధంగా దృష్టి తీయాలనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. మీకు కావాల్సింది ఉప్పు మరియు ఎండుమిరపకాయలతో దిష్టి తీయడం. ముఖ్యంగా మీరు చేయవలసిన పని, ఒక పెద్ద గుప్పెడు ఉప్పు తీసుకోండి. అందులో 3 ఎండు మిరపకాయలు వేసి చిన్న పిల్లల తల నుంచి కాళ్ళ దాకా 3 సార్లు ఉల్టా దిశ, అంటే యాంటీ క్లాక్ వైజ్ మీరు దృష్టిలో తీయడము, అలాగే కాళ్ళ నుంచి కింద దాకా, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అలాగా 3 సార్లు తీసివేయడం చేయాలి. తర్వాత అది బయట లేదా పొయ్యిలో కాల్చి వేసేయండి. ఇంట్లో అయితే కాదు, బయట ఏదైనా కానీ చిన్న మంట వేసి అందులో కాల్చివేయండి. ఇది మీరు ఖచ్చితంగా సాయంకాల సమయంలో 6 గంటల నుంచి 7 గంటల మధ్య వారానికి 2 సార్లు గనక మీరు చేసినట్లుగా అయితే మీకు అశేషమైనటువంటి పిల్లలలో ఉన్నటువంటి చెడు దృష్టిలు, చెడు ఘోషలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే పాపకు నుదుటిపై లేదా చెంపపై చిన్న నల్లటి బొట్టు కూడా పెట్టడం మంచిది. ఇది బాసిపడే దృష్టిని తిప్పుతుందని మనకి ఒక ప్రత్యేకమైన దృశ్యంగా మనకుంటుంది. అలాగే జవ్వాడ తీసుకొని నూనెలో ముంచి పిల్లల చుట్టూ 3 సార్లు తిప్పి పొయ్యిలో వేయండి. ఇది గుండె అలజడిని తగ్గిస్తుంది. వారిలో ఉన్నటువంటి భయాన్ని పూర్తిగా తొలగి వేస్తుంది. అనగా జవ్వాడ అంటే ఒక చిన్నటి నాటు క్లాత్ తీసుకొని దానిని ఒక ముక్కలాగా చేసి దానిని ఒక ఏదైతే నూనెలో ముంచి 3 సార్లు తిప్పివేసి దాన్ని చుట్టూరు అగ్ని వెలిగించి దానిని ఆ యొక్క నీటిలో ఏదైతే వాళ్ళ ముందే ఒక్కసారిగా కింద వేయడం వలన వారిలోని గుండె అలజడి తగ్గుతుంది. అలాగే వీరి యొక్క ఇంట్లో గనక ఏదైనా సమస్యలు, ఇబ్బందులు ఉన్నట్లుగా వీరికి అనిపించినట్లుగైతే ఇంట్లో నవగ్రహ శాంతి హోమము లేదా దృష్టి దోష నివారణ చేయించాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదా దుర్గామాత ఆలయాల్ని సందర్శించడం వలన వీరికైతే చాలా మంచిగా ఉంటుంది. అలాగే ఈరోజు ఇంట్లో ఉన్నటువంటి తులసి చెట్టు కానీ మీరు ఆవు పాలతోటి ఆ యొక్క తులసి ఆకులను నీటిలో మరిగించి పిల్లలకు స్నానం చేయించండి. ఉదయాన్నే ఆవు పాలు కొద్దిగా శిరస్సులో వేసి తలపై తాకించడం ద్వారా శుభ ఫలితాలు వీరికైతే అత్యధికంగా కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నవి. మరీ ముఖ్యంగా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో వచ్చిన తర్వాత చిన్నపిల్లలు ముఖాన్ని చల్లటి నీటితో కడగండి. అలాగే ఎవరైనా చూసి బాగా ఏడుస్తున్నట్లయితే వెంటనే దృష్టి మీ వారి మీద ఉన్నట్లు మీకు అనిపించినట్లుగా అయితే ఖచ్చితంగా వారిపై వెంటనే దిష్టి తీసేసి పైన చెప్పిన విధంగా తీసి పడివేయండి. అలాగే బంగారు నగలు కూడా ఎక్కువగా పెట్టకూడదు. అలా పెట్టడం వలన మీకు సమస్యలు అయితే వస్తాయి. అలాగే ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి పరిహారం ఏమిటంటే కోడి గుడ్డుతోటి అది చేసి ఆ కోడిగుడ్డుతోటి క్లాక్ వైజ్ అలాగే యాంటీ క్లాక్ వైజ్ 11 సార్లు తిప్పివేసి అందులో కొన్ని తినుబండారాలు కలిపి అది మీరు దూరంగా ఉన్న ప్రాంతంలో పిల్లల చుట్టూరు తిప్పివేసి అది మీరు దూరంగా ఉన్న ప్రాంతంలో వేసినట్లయితే పిల్లల మీద ఉన్నటువంటి చెడు దృష్టి, ఏదైనా చెడు గాలి, ధూళి అటువంటివి కూడా వీరిపై తొలగిపోయి నల్లటి దారము లాంటిది కూడా కాలుకి కట్టుకోవడం వలన వీరికి ఒక మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. అలాగే చిన్నపిల్లలు ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలంటే శుభ వాతావరణం మరియు ప్రేమ, శాంతి, వీరి యొక్క దిష్టి ప్రభావాలు కూడా ఎన్నో ఉండటం కనుక ఖచ్చితంగా మీరైతే తీసివేయాలి. ఇంకా పెద్దవాళ్ళు ఏదైనా వ్యాపారంలో సమస్యలు ఉన్నట్లయితే వారు మంచిగా నిలబడాలన్నా ఏ వస్తువులు ఇంట్లో కట్టుకోవాలి, వ్యాపారంలో కట్టుకోవాలి, ఏ పనులు చేస్తే వీరికి బాగుంటుంది అనే విషయాన్ని కూడా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా జ్యేష్ఠ పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి మనకి బుధవారము 11వ తారీఖున వచ్చింది కనుక ఈరోజు ఖచ్చితంగా ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ వీరు కట్టుకోవాల్సినటువంటి వస్తువులు అనేది మనం వివరంగా చెప్తున్నాను. వివరంగా గోమయ గణపతి విగ్రహము వాస్తు ప్రకారము నిపుణులు చెప్పిన ప్రకారం ఏంటంటే ఆవు పేడతో తయారు చేసినటువంటి గణపతిని కార్యాలయంలో లేదా ఇంట్లో మీరు పెట్టుకోవడం వలన మీకు ఉన్నటువంటి విఘ్నాలు, మీకు ఉన్నటువంటి సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి ఉంటుంది. ఖచ్చితంగా ఇది మీకు శుభప్రదంగా మీకైతే భావిస్తారు. ఇది మీకు ఖచ్చితంగా ఈ యొక్క ఏరువాక జ్యేష్ఠ పౌర్ణమి నాడు మీరు గనక తెచ్చుకున్నట్లయితే మీకు ఉన్నటువంటి సమస్యలు అయితే పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఆకర్షణ బీజ యంత్రము, ఈ యొక్క స్త్రీ అది ఏ విధంగా ఉంటుందంటే స్త్రీ యంత్రం అండి. స్త్రీ యంత్రాన్ని పూజా గృహంలో లేదా వ్యాపార స్థలంలో పెట్టి ప్రతిరోజు దీపారాధన మీరు చేయడం వలన ఇది మీకు ధన సౌఖ్య భాగ్యము, అలాగే విజయాన్ని చేకూరుస్తుంది. మీ యొక్క ఆయుష్ శ్రేయస్సుని మీకు తీసుకొస్తుంది. మీ యొక్క సమస్యలను తొలగిస్తుంది. మీ యొక్క వ్యాపారంలో, ఆరోగ్యాల్లో, ధనాల్లో అన్నిట్లలో కూడా ముఖ్యంగా తెలుస్తుంది. ఇది ముఖ్యంగా సింహరాశిలో ఉన్నటువంటి పెద్దవారు ఎవరైతే ఉన్నారో ఎవరైనా కానీ మీకు సమస్యలు ఉన్నట్లుగా అయితే ఈ యొక్క ఆకర్షణ బీజ యంత్రాన్ని, గోమయ గణపతి విగ్రహాన్ని, అలాగే నవరత్న లక్ష్మీ పీఠకాన్ని కూడా మీరు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. అంటే ఇంట్లో లేదా షాపులో నవరత్నాల కలయికతో ఉన్నటువంటి లక్ష్మీ పీఠాన్ని ఉంచడం వలన ధన ప్రవాహం మీరు ఊహించని విధంగా ప్రవాహం ఏ విధంగా అయితే పెరుగుతుందో అదే విధంగా మీకు మంచి పెరుగుతుందని నమ్మకం. అలాగే మన యొక్క వాస్తు దోష నివారణ కొరకు, అలాగే మన ఇంటిలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు, మన ఇబ్బందుల నుంచి కొద్దిగా బయటపడడానికి కానీ, ఉదాహరణకి వాస్తు, అలాగే క్రిటల్ డ్రింక్స్, ఉల్లిపాయ గుండ్రంగా కట్టిన రాఖీలు అటువంటివి దోషాల నివారణకి చాలా ఉపయోగకరిస్తాయి. అంటే ముఖ్యంగా పూజ గదిలో కానీ, సాంకేతిక పద్ధతుల్లో కానీ గణపతి హోమము లేదా శుక్రవారము లక్ష్మీ పూజ చేయటం వలన మీకైతే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ రోజు ప్రత్యేకంగా మీరు గనక చూసినట్లుగా అయితే వ్యాపారంలో మీరు గనక చూస్తే ఖచ్చితంగా ఇంట్లో లేదా కార్యాలయంలో శివుడు ముందు మీరైతే నెయ్యితో దీపం వెలిగించాలి. అలాగే మీరు దానాలైతే చేయాలి. ఈరోజు బుధవారం కనుక ఖచ్చితంగా మీరు హరిత మూలికలైనటువంటివి పుదీనా, తులసి లాంటివి మీరు దానం చేయాలి. అలాగే బుధవారం దాటిన తర్వాత గురువారము పసుపు వస్త్రాలు మీరు దానం చేయాలి. అలాగే శుక్రవారం అయితే లేడీస్‌లు ధరిస్తున్నటువంటి వస్త్రాలు లేదా పూజా సామాగ్రి మీరైతే దానం చేయటం వలన మంచిది. ఇలా దానం చేయటం వలన మీకు అదృష్టం కలుగుతుంది. అలాగే మీకు ఉన్న దాంట్లో లేని వారికి లేదా పేద బ్రాహ్మణులకి మీరైతే మీకు ఉన్న దాంట్లో కొంచెమైనా సాయం చేయటం వలన మీకైతే మరింత అత్యధికంగా శుభ ఫలితాలు మీకైతే కలుగుతాయి. అలాగే వ్యాపార స్థలంలో నారిడి ఆకులతో కట్టండి. కార్యాలయం ముందు అస్వస్థ వృక్షము చిన్నదైనా పెంచడం చాలా మంచిది. క్యాష్ కౌంటర్ దగ్గర చిన్న గోమాత చిత్రపటం లేదా విగ్రహం లాంటిది మీరు తెచ్చి పెట్టుకోవడం వలన మీకైతే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే శుభప్రదమైన ఫలితాలు కూడా జరుగుతాయి. ఈ విశ్వాసపరంగా అనుభవాలు ఆధారంగా ఉపయోగించబడినవి ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు ప్రామాణిక పంచాంగము, వాస్తు నిపుణులు కూడా దీన్ని ఎంతో మార్గదర్శకంగా తీర్చుకోవటం వలన ఇది ఇంకా మంచిదని మనం చెప్తున్నాం. కనుక మీరు వ్యాపారంలో కానీ, ఆర్థిక ఉద్యోగాల్లో కానీ, అభివృద్ధిలో కానీ మీరు ఈ ప్రయత్న రంగాలు అన్నీ కూడా మరింత స్పష్టమైన పరిహారాలు మీకు ఉన్నట్లు గనక మీరు మేము చెప్పిన విషయాలు కనుక నచ్చినట్లుగా అయితే మా వీడియోని అయితే లైక్ చేయండి. మరి పిల్లలకి దిష్టి తీసేయడానికి అయితే పైన చెప్పిన విధంగా పరిహారాలు చేయండి. అలాగే పెద్దవాళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నట్లుగా అయితే కిందన చెప్పిన విధంగా మీరైతే ఈ వస్తువులు తెచ్చిపెట్టుకోవడం వల్ల మీకు అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ యొక్క జ్యేష్ఠ ఏరువాక పౌర్ణమి రోజున మీరు గనక ఈ ప్రయత్నం గనక చేసినట్లయితే మీకు అష్ట ఐశ్వర్యములు, ఆరోగ్యములు, భోగ భాగ్యములు మీకైతే ఖచ్చితంగా ఉంటాయని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ముఖ్యంగా సింహరాశి వారికి ఇది ఒక మంచి శుభ ఫలితం అనే మనం అనుకోవచ్చు. శుభం.